సోలాపూర్ అనే ఒక ఊరిలో యశోద తన ముగ్గురు కూతుళ్ళు రాధ, గౌరీ ఇంకా పూజతో కలిసి జీవిస్తూ ఉంటుంది. కొద్ది కాలం క్రితమే ఒక దుర్ఘటనలో తన భర్త చనిపోతాడు. ఆ తరువాత తన అత్త, మరిది, మరదలు కలిసి తనని బలవంతంగా ఇంట్లో నుంచి గెంటేస్తారు. అప్పటికే తన భర్త తనకి దూరం అయ్యాడనే బాధలో ఉన్న యశోదాని ఇప్పుడు వాళ్ళ అత్తింటి వాళ్ళు కూడా తన కూతుళ్లతో సహా తన్ని బయటికి తరిమేస్తారు. ఇప్పుడు అక్కడ నివసించడానికి ఎక్కడా కూడా యశోదాకి స్థలం కూడా లేదు. అలానే పని చేసుకుందామంటే ఆ ఊరిలో ఎవ్వరూ పని కూడా ఇవ్వరు. అందుకనే తను పనిని వెతుక్కుంటూ పట్నానికి వెళ్ళిపోతుంది. ఇంట్లో అన్నీ సమకూర్చటానికి యశోదాకి చాలా కష్టమవుతుంది. ఇప్పుడు తన పిల్లలు కూడా ఆకలి బాధతో బాధపడుతూ ఉంటారు. అమ్మా, నాకు చాలా ఆకలిగా అనిపిస్తుంది. తినటానికి ఏమైనా ఉంటే నాకు ఇవ్వమ్మా.
అవునమ్మా, మేమంతా నిన్నట్నుంచి కూడా ఏమీ తినలేదు. ఇప్పుడు నాకు కూడా చాలా ఆకలిగా ఉంది. మన దగ్గర తినడానికి ఏమీ లేవా అమ్మా?
లేదు తల్లి, నా దగ్గర మీరు తినడానికి ఏమీ లేవు. కానీ నేను ఏదో ఒకటి చేసి మీకు భోజనం సిద్ధం చేస్తాను. ముందు ఎక్కడైనా దాబా కనిపిస్తే అక్కడ మీకు భోజనం ఇప్పిస్తాను.
అలా ఇంకొంచెం దూరం నడిచిన తరువాత వాళ్ళకి ఒక దాబా కనిపిస్తుంది. తన ముగ్గురు కూతుళ్ళని అక్కడికి తీసుకుని వెళ్తుంది యశోద.
అయ్యా, మా పిల్లలు నిన్నటి నుంచి ఏమీ తినలేదు. నా దగ్గర డబ్బులైతే లేవు కానీ.
చాలు చాలు ఆపేయ్ ఇంకా. ఏం చెప్పాల్సిన అవసరం లేదు. నీలాంటి వాళ్ళు ప్రతిరోజు ఇక్కడికి ఎంతమంది వస్తారో తెలుసా? ఇదేం ధర్మశాల కాదు, డాబా ఇది.
మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు అయ్యా. నా దగ్గర మీకు ఇవ్వడానికి డబ్బులైతే లేవు కానీ తిన్న భోజనంకి బదులు మీ దాబాలో నేను పని చేస్తాను.
ఓహో, అలా అయితే సరే. ఈరోజు మా డాబాలో వంట మనిషి రాలేదు. అందుకని నువ్వు వెళ్ళి ఆ వంట పని చూడు. దానికి బదులుగా నేను మీ ముగ్గురు కూతురికి భోజనం పెడతానులే. కానీ గుర్తుంచుకో, ఈరోజు మొత్తం నువ్వు ఇక్కడే వంట పని చేయాల్సి వస్తుంది.
అలానే అయ్యా, ఈ రోజంతా కూడా నేను ఇక్కడే పని చేస్తాను.
యశోద ఆ దాబాలో ఆ రోజంతా కూడా వంట చేసే పని చేస్తుంది. దానికి బదులుగా ఆ దాబా అతను వాళ్ళందరికీ తినటానికి భోజనమిస్తాడు. సాయంత్రం పని అంతా పూర్తయిన తరువాత యశోద తన ముగ్గురు కూతుళ్ళని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా వెనుక నుంచి ఆ దాబా అతను వాళ్ళని పిలుస్తాడు.
అరే ఆగండి.
చెప్పండి అయ్యా.
నేను కొద్ది రోజుల నుంచి నా డాబాలో ఒక కొత్త వంట మనిషిని పెట్టాలనుకుంటున్నాను. కానీ ఇప్పటి వరకు ఎవరూ దొరకలేదు. ఈరోజు నువ్వు చేసిన వంట చాలా చాలా రుచిగా ఉంది. నీ వంట వల్లనే ఈరోజు నా డాబాలో జనం కూడా పెరిగారు. నాకు తెలుసు మీకు కూడా పని అవసరం ఉందని. అందుకని మీరు సరే అంటే ఇక్కడే పనిలో చేరొచ్చు. నేను మీకు నెలకి ఎనిమిది వేలు ఇస్తాను. మీకు కావాలంటే రాత్రిపూట ఇక్కడే ఉండొచ్చు. వెనకాల ఒక చిన్న గది ఉంది. దానిలో మీరు మీ పిల్లలు ఇక్కడే ఉండొచ్చు.
మీకు చాలా చాలా ధన్యవాదాలయ్యా. మీరు నా బాధకి ఒక సహాయం చేసి చాలా మేలు చేశారు. భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలయ్యా.
యశోదాకి ఆ దాబాలో పని దొరకటం వల్ల తనకి కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. అంతటితో తన ముగ్గురు పిల్లల్ని అక్కడే ఒక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తుంది.
రాధ, గౌరీ, పూజ చూడండి, నేను చాలా కష్టపడి డబ్బులు సంపాదించి మీ ముగ్గురిని చూసుకుంటున్నాను. అందుకే మీరు మీ పూర్తి ధ్యాస పెట్టి చదువుకోవాలి. నాకు కావాల్సింది మీ ముగ్గురు కూడా చక్కగా చదువుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడేంత గొప్పవాళ్ళు అవ్వాలని.
నువ్వేం దిగులు పడకమ్మా, నువ్వు మా కోసం ఎంతలా కష్టపడుతున్నావో మాకు చాలా బాగా తెలుసు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు తలెత్తుకునేలా చేస్తాం చూడు. మేం ముగ్గురం నీకు మాట ఇస్తున్నామమ్మా. అవునమ్మా, మేమిద్దరం మాటిస్తున్నాం. యశోద ముగ్గురు కూతుళ్ళు స్కూల్లో చాలా శ్రద్ధగా చదువుకుంటూ ఉంటారు. ఇప్పుడు తన పెద్ద కూతురు రాధాకి చదువులో ఇది ఆఖరి సంవత్సరం. కొద్ది రోజులలోనే తన పరీక్షలు కూడా అయిపోతాయి. ఇలా అన్నీ చక్కగా సాగిపోతూ ఉంటాయి. యశోద ముగ్గురు కూతుళ్ళు స్కూల్కి వెళ్తారు. ఇంతలో దాబా యజమాని యశోద దగ్గరికి వచ్చి తన్ని బలవంతం చేయబోతాడు. అంతటితో యశోద దాబా యజమానిని లాగిపెట్టి గట్టిగా కొడుతుంది.
నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు? హ! నీ మీద జాలి చూపి నీకు పనిచ్చి నిన్నిక్కడ ఉంచింది నేను. కానీ నా మీదే చెయ్యి లేపుతావా? పో పో ఇక్కడి నుంచి. మళ్ళీ ఇంకెప్పుడు నాకు నీ ముఖం చూపించకు.
నువ్వు ఇలాంటి వాడివి అనే విషయం నాకు ముందే తెలిసి ఉంటే గనుక అసలు నీ దగ్గర పనిచేయడానికి ఒప్పుకునేదాన్నే కాదు. అయినా ఛీ, నువ్వు నన్ను పనిలోంచి తీసేయడమేంటి? నేనే నా కూతుర్లతో నీలాంటి వాడి దగ్గర అసలు ఉండను. కానీ నేను వెళ్లే ముందు నా నెల జీతం నాకు ఇవ్వు.
ఏ జీతం దేనికి జీతం? జీతం గీతం ఏమి ఇవ్వను నేను నీకు.
మర్యాదగా నా డబ్బు నాకు ఇస్తావా లేక పోలీసులను పిలవమంటావా?
ఏంటి పోలీసుల్ని పిలుస్తావా? పిలు పిలు పోలీసుల్ని. వాళ్ళు కూడా నీకు ఏ సాయం చేయరు.
అదే సమయంలో యశోద పెద్ద కూతురైన రాధ తన ఆఖరి ఎగ్జామ్ పూర్తి చేసుకుని వస్తుంది. అలా తనకి అక్కడ జరిగిన విషయమంతా తెలిసిన తరువాత తనకి ఆ దాబా యజమాని మీద చాలా కోపం వస్తుంది. నీలాంటి చెత్త మనుషులకు ఆ నరకంలో కూడా చోటుండదు. పేదవాళ్ల పేదరికాన్ని లాభం చేసుకుంటున్నావా? మా అమ్మతో తప్పుగా ప్రవర్తించడమే కాకుండా ఇప్పుడు తన కష్టజీతాన్ని కూడా ఇవ్వను అంటున్నావు. ఏదో ఒక రోజు దీనంతటికీ కర్మఫలాన్ని అనుభవిస్తావు నువ్వు, బాగా గుర్తుపెట్టుకో.
హా సరే సర్లే పోండి ఇక్కడి నుంచి. నీలాంటి వాళ్ళు ముప్పై ఆరు మంది వస్తారు.
రాధ ఆ సామాను మొత్తం తీసుకుని తన అమ్మతో కలిసి వాళ్ళ చెల్లెళ్ళ స్కూల్కి వెళ్తుంది. వాళ్ళని కూడా తమతో పాటు తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళంతా ఉండటానికి ఒక సురక్షితమైన స్థలం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ అక్కడ రెంట్లు ఎలా ఉంటాయంటే అక్కడ ఉండాలన్న ఆలోచన కూడా చేయలేరు వీళ్ళు.
అయ్యా, అంత అద్దె ఇచ్చేంత స్తోమత మాకు లేదు. మేము కట్టుకునేంతలో ఏదైనా ఇల్లు ఉంటే దయచేసి చూపించండి.
చూడండి, అలాంటి చిన్న ఇల్లు అయితే ఉంది. ఇల్లు అంటాం ఎందుకులే, ఒక గుడిసె అనుకోండి. ఇంటి పైకప్పు కూడా అటు ఇటు పోయింది. కానీ రెండు వేలు అద్దె. ఇంతకు మించి నేను మీకు ఇవ్వలేను ఇంకా. అక్కడ ఉండటం అయితే మీకు వీలుగా ఉంటుంది అనుకుంటున్నా.
సరే అయ్యా, మాకు ఆ పాడుబడిన గుడిసెనే ఇప్పించండి. నేను నా కూతుర్లు అక్కడే ఉంటాం. ఇంకా
అలా యశోద తన ముగ్గురు కూతుళ్లతో కలిసి ఆ పాడుబడిన గుడిసెలోనే నివాసం ఉంటుంది. ఏమైందమ్మా, నువ్వింత ఆందోళనగా ఎందుకున్నావు? మనం ఉండటానికైతే ఇప్పుడు ఒక స్థలం దొరికింది కదా.
ఉండడానికి చోటైతే దొరికిందిలే తల్లి, కానీ ప్రతీ నెల మనం దీనికి అద్దె కూడా ఇవ్వాలి కదా. కానీ ఇప్పుడు నా దగ్గర డబ్బులు సంపాదించడానికి పనేమీ లేదు. వచ్చే నెల ఆ అద్దె ఇప్పించిన వాడు వస్తే డబ్బులు ఎలా ఇస్తాను?
నువ్వేం దిగులు పడకమ్మా, నా పన్నెండో తరగతి పరీక్షలు పూర్తయ్యాయి కదా. ఈ పట్నంలో చాలా ట్యూషన్ సెంటర్లున్నాయి. అక్కడ నిత్యం జాబ్ వేకెన్సీ ఉంటూనే ఉంటుంది. నేను రేపే ఇంటర్వ్యూకి వెళ్తాను. నా ఫ్రెండ్ వాళ్ళ అక్క ఒకరు అక్కడే పనిచేస్తున్నారు. కాబట్టి ఇంక నాకు ఉద్యోగం వచ్చినట్టే అనుకో అమ్మా నువ్వు. అలా రాధ మరుసటి రోజున ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్కి సెలెక్ట్ అవుతుంది. అంతటితో జాబ్ చేయడం మొదలు పెడుతుంది. యశోద కూడా కొన్ని ఇంటి పనులకి ఒప్పుకుంటుంది. వేరే ఇళ్లల్లో ఇల్లు తుడవటం, వంట చేయడం లాంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. తన పెద్ద కూతురైన రాధ ఉదయమంతా కూడా తన జాబ్ చేసుకుని రాత్రిపూట ఇంటికి వచ్చిన తరువాత వేరే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటుంది.
తల్లి, నువ్వు రోజంతా ఆఫీసులో పనిచేసి వస్తున్నావు. మళ్ళీ రాత్రంతా చదువుతూనే కూర్చుంటున్నావు. నీ శరీరానికి కొంచెం రెస్ట్ ఇవ్వు తల్లి. అలానే ఉంటే నీ ఆరోగ్యం పాడవుతుంది.
లేదమ్మా, నాకేమీ అవ్వదులే. అయినా ఇది నేను రెస్ట్ తీసుకునే వయసు కాదు కదమ్మా. ఇప్పుడు నేను చాలా కష్టపడాలి, చాలా బాగా చదువుకోవాలి, మంచి స్థాయికి వెళ్ళాలి. నిన్ను పాడుబడిన గుడిసెలోంచి అయితే ముందు బయటికి తెచ్చేయాలి. నీకోసం నీ పేరు మీద ఒక పెద్ద ఇంటిని కట్టించాలి. ఆ రోజు వచ్చేంత వరకు నేను అస్సలు ప్రశాంతంగా ఉండలేనమ్మా, అలానే పడుకోలేను. సివిల్స్ ఎగ్జామ్ క్లియర్ చేయటానికి రాధ ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతుంది. చాలా కష్టపడి చదువుకుంటుంది. దానికి తోడుగా తన గ్రాడ్యుయేషన్ చదువు కూడా డిస్టెన్స్ లెర్నింగ్ ద్వారా పూర్తి చేస్తుంది. అలా తన కష్టంతో తన మొదటి అటెంప్ట్లోనే రాధ సివిల్స్ ఎగ్జామ్ని క్లియర్ చేసి ఒక పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అవుతుంది.
నా బంగారు తల్లి, నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు నిరూపించావు తల్లి. ఎవరిలో అయితే సాధించాలి అనే పట్టుదల ఉంటుందో వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సాధించగలరు అని నువ్వు అందరికీ స్ఫూర్తి ఇచ్చేలా చేశావు తల్లి.
యశోద ఇంకా తన ఇద్దరు కూతుళ్ళు రాధాని గట్టిగా కౌగిలించుకుంటారు. తన కూతురు సాధించిన ఘనత చూసి యశోద కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడు తన ఇద్దరు కూతుళ్ళు ఇలా అంటారు.
నేను కూడా అతి త్వరలోనే రాధాక్కలాగా విజయం సాధించి చూపిస్తానమ్మా. అప్పుడు నన్ను చూసి కూడా గర్వపడదువు నువ్వు.
అవునమ్మా, నేను కూడా పెద్దయినాక నీకు మంచి పేరు తెస్తాను చూడు.
అలాగే నా బంగారు తల్లులు, రాధా అక్కలాగే మీ మీద కూడా నాకు పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా మీ ఇద్దరు కూడా సాధిస్తారు అని, అలానే నాకు మంచి పేరు తెస్తారు అని.
ఉద్యోగం దొరికిన తరువాత రాధాకి ఉండటానికి ఒక గవర్నమెంట్ క్వార్టర్స్ని ఇస్తారు. అంతటితో రాధ తన అమ్మ ఇంకా తన చెల్లెళ్లతో కలిసి అక్కడే ఉంటుంది. తన ఇద్దరి చెల్లెళ్ల చదువుకయ్యే ఖర్చుని కూడా తనే చూసుకుంటుంది. అలా కొన్నేళ్లు గడిచిన తరువాత తన చెల్లి గౌరీకి కూడా తన పన్నెండవ తరగతి రిజల్ట్ వస్తుంది. అందులో తనకి చాలా మంచి మార్కులతో మంచి ర్యాంక్ వస్తుంది. గౌరీ, నీ పన్నెండవ తరగతి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు చెప్పు, ఆపై నువ్వేం చేయాలనుకుంటున్నావు? నీకేం ఇంట్రెస్ట్ ఉంది? నువ్వేం చదవాలి అనుకుంటున్నా సరే నేను నీకు దానిలో పూర్తిగా సపోర్ట్ చేస్తాను.
అక్క, నాకు తెలుసు నేను కూడా నీలాగా సివిల్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అని నువ్వు అనుకుంటున్నావని. కానీ నేను ఒక ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటున్నాను. నాకు ఎప్పటినుంచో ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలి అనే కోరిక ఉందక్కా.
గౌరీ, నీకు ఫ్యాషన్ డిజైనింగ్ మీద ఒకవేళ అంత ఇంట్రెస్ట్ ఉంది అంటే నువ్వు అదే చదువు. నేను నిన్ను దేంట్లోనూ బలవంతం పెట్టాలని అస్సలు అనుకోవటం లేదు. నువ్వేం చేయాలనుకుంటే దానిలోనే గొప్పదానివవ్వు. మన కాళ్ల మీద మనం నిలబడటమే అన్నిటికంటే ముఖ్యం కదా. నేను భరిస్తా నా ఖర్చంతా.
కానీ అక్క, అమ్మ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అంటే ఒప్పుకుంటుందో లేదో అనిపిస్తుంది.
నువ్వమ్మ గురించి ఏమీ కంగారు పడకు, నేను అమ్మతో మాట్లాడతాను కదా. నువ్వు నీ అడ్మిషన్ కోసం అన్నీ రెడీ చేసుకో అంతే. అంతటితో తన చెల్లి గౌరీని ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చదవడం కోసం చాలా మంచి కాలేజ్లో జాయిన్ చేస్తారు. అలా కొన్నేళ్లు గడిచిన తరువాత తన చిన్న చెల్లి పూజ డాక్టర్ చదువుకోవటానికి ఫారిన్ వెళ్తుంది. ఇంతలో గౌరీ ఇక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ పూర్తి చేసుకుని ఒక పెద్ద ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీగా జాయిన్ అవుతుంది. పూజ కూడా కొన్నేళ్లు గడిచిన తరువాత పెద్ద డాక్టర్ అయ్యి తన ఇంటికి తిరిగి వస్తుంది. యశోద పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు తన ముగ్గురు కూతుళ్ళు మంచి స్థాయిలో నిలబడ్డారు. అంతటితో వాళ్ల ముగ్గురు కూతుళ్ళు విజయాన్ని సాధించాలనే యశోద కల నెరవేరింది. అమ్మా, నువ్వు ఈరోజు భోజనంలోకి ఏం తయారు చేశావు? నాకు చాలా ఆకలిగా ఉందం. తల్లి, భోజనంలోకి నేను రొట్టెలు తయారు చేశాను. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేవమ్మా, అందుకే నేను కూర చేయలేదు. అమ్మా, ఎన్ని రోజులైందో మనం రొట్టెతో పాటు కూరని తిని. అత్త ప్రతిరోజు ఎన్ని మంచి మంచి వంటలు చేస్తుందో తెలుసా? వాళ్ళ వంటగది నుంచి ప్రతిరోజు ఎంత మంచి వాసనలు వస్తూ ఉంటాయో. నేను ఈ రోజుకి అత్త దగ్గర నుంచి కూర అడిగి తీసుకురానా అమ్మా? సరే తల్లి, ఇదిగో నీకు ఇష్టమైతే ఈ గిన్నెలో నీకోసం కొంచెం కూర తెచ్చుకో. నేను రేపు వండేటప్పుడు కొంచెం ఎక్కువ వండుతాను, అది నువ్వు తీసుకెళ్ళి మీ అత్తకి ఇచ్చేద్దువు గాని. అలాగే అమ్మా. అప్పుడు పింకీ ఒక చిన్న గిన్నె తీసుకొని పైన ఉన్న తన అత్త దగ్గరికి వెళ్తుంది. అత్తా! ఆ పింకీ, నువ్విక్కడేం చేస్తున్నావు? ఖచ్చితంగా ఏదో ఒకటి అడగడానికే వచ్చుంటావులే. అత్తా, ఈరోజు మా అమ్మ ఏ కూర చేయలేదు. మరేమో నాకు చాలా రోజుల నుంచి రొట్టెతో కూర తినాలని చాలా ఆశగా ఉంది. మీరు ఏదైనా కూర చేసుంటే నేను కొంచెం కూర తీసుకోవచ్చా అత్తా?
ఒక పని చేస్తాను, ఫ్రిడ్జ్లో ఉంచిన చాలా రోజులు పాత కూర ఎలాగో అలానే ఉంది కదా, అది తీసుకొచ్చి దీని మొఖాన్ని కొట్టేస్తాను. సరే పింకీ, ఈ గిన్నెలా ఇవ్వు, నువ్వు ఇక్కడే ఉండమ్మా, నేను కూర తీసుకుని వస్తాను. సరే అత్తా. అప్పుడు సంగీత లోపలికి వెళ్ళి ఐదారు రోజులుగా ఫ్రిడ్జ్లో పడి ఉన్న పాచిపోయిన కూరను తెస్తుంది. మంచిదే అయింది, ఇది ఈరోజు కూర అడగడానికి వచ్చింది, లేకపోతే అనవసరంగా నా వంకాయ కూర అలా పడేయాల్సి వచ్చేది. ఎప్పుడైనా సరే నాకు కూర పడేయాల్సి వస్తే ఇది అదే రోజు వచ్చి నన్ను కూర అడుగుతుంది, అదేంటో. పోనీలే, కనీసం నా కూరైనా వేస్ట్ అవ్వకుండా అయితే ఉంది కదా, అది చాలు. సంగీత ఆ పాచిపోయిన కూరనే వేడి చేసి ఒక గిన్నెలో వేస్తుంది. అలాగే ఆ గిన్నె తెచ్చి పింకీకి ఇచ్చేస్తుంది. ఇదిగో అమ్మ పింకీ, కూర వేశాను, జాగ్రత్త, గిన్నె కాస్త వేడిగా ఉంది. సరే అత్తా. అప్పుడు పింకీ ఆ గిన్నె తీసుకుని కిందున్న వాళ్ళింటికి వస్తుంది. అమ్మా, అత్త ఈరోజు రుచికరమైన వంకాయ కూర చేశారు, వేడివేడిగా ఇప్పుడే చేసినట్టున్నారు. ఇదిగో ఈ వంకాయ కూర తినాలన్న చాలా ఆశగా ఉంది, మీరు కూడా రండమ్మా, హాయిగా తినేద్దాం. లేదమ్మా, నాకప్పుడే ఆకలిగా లేదు, నువ్వు ముందు తిను చెప్తాను. అలాగే అమ్మా. పింకీ భోజనం చేయడం మొదలు పెడుతుంది. అలానే తను తిన్న దానిలో ఇంకొంచెం తన అమ్మ నాన్న కోసమని ఉంచుతుంది. అమ్మా, ఇదిగో ఈ కూరని మీరు ఇంకా నాన్న రొట్టెతో తినండి, నా భోజనం పూర్తయిపోయిందమ్మా. అరే పింకీ తల్లి, నువ్వెందుకు ఇప్పుడు ఈ కూరను మిగిల్చావు? ఉన్నదే తక్కువ కూర, దానిలో నువ్వు కొంచెం మిగిల్చావా? అలాంటప్పుడు నువ్వు ఇంకేం తిన్నట్టు చెప్పు. ఇదిగో ఇప్పుడే నీకోసం నేను వెళ్ళి మరొక రొట్టెని తీసుకొని వస్తాను, నువ్వు వెంటనే ఈ కూరతో దాన్ని తినే. నేను మీ నాన్న పచ్చడితో రొట్టెలు తినేస్తాంలే, ఏం కాదు. కానీ అమ్మా. ఇంకేం అనకు పింకీ, త్వరగా తినేసే నువ్వు. వాళ్ళమ్మ చెప్పినట్టుగానే పింకీ ఆ మిగిలిన కూర కూడా ఇంకొక రొట్టెతో తినేస్తుంది. పింకీకి ఆ సమయంలో వంకాయ కూర తిని ఏమనిపించదు. కానీ రాత్రి అకస్మాత్తుగా తన కడుపులో నొప్పి మొదలవుతుంది. ఆ అమ్మా, నా కడుపులో చాలా ఎక్కువ నొప్పి వచ్చేస్తుందమ్మా, నాకు అర్జెంటుగా టాబ్లెట్లు కావాలి. అరే, ఒక్కసారిగా నీ కడుపులో ఇంత నొప్పి ఎలా వచ్చిందమ్మా? సరే ఆగు, నేను ఇప్పుడే మీ నాన్న టాబ్లెట్లకు పంపిస్తాను. పింకీ వాళ్ళ నాన్న వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి కడుపు నొప్పి కోసమని టాబ్లెట్ని తీసుకుని వస్తారు.
ఇది తీసుకో తల్లి, నేను నీకోసం కడుపు నొప్పి మందులు తీసుకొచ్చాను. నువ్వు దీన్ని వేసుకో, కొంచెం సమయంలోనే నీ కడుపు నొప్పి తగ్గిపోతుంది.
పింకీ వాళ్ళ నాన్న తన కడుపు నొప్పి కోసం టాబ్లెట్ని ఇస్తారు. కానీ ఆ టాబ్లెట్ వేసుకున్న చాలా టైం గడిచినా కూడా పింకీకి ఆ కడుపు నొప్పి కొంచెం కూడా తగ్గదు. తగ్గడం పక్కన పెడితే పింకీ కడుపు నొప్పి ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. నాన్న, ఈ మందుల వల్ల నా కడుపు నొప్పి కొంచెం కూడా తగ్గడం లేదు, నాకు ఇంకా ఇంకా నొప్పి పెరిగిపోతూ ఉంది. ఇదిగో నాకెందుకో కొంచెం భయంగా ఉందండి, మనం దీన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తే మంచిదేమో అనిపిస్తుంది.
మీరు వెంటనే బయటికెళ్ళి చూడండి, ఆటోలు ఏమైనా ఉన్నాయేమో అని. రాత్రి చాలా లేట్ అయిపోయింది కాబట్టి చుట్టుపక్కల ఒక్క ఆటో కూడా కనిపించదు. అప్పుడు వినోద్ తన ఒక పక్కింటి వాళ్ళని గుర్తు చేసుకుంటాడు. అతను ఆటో నడుపుతూనే ఉంటాడు. అతను వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్లి అతన్ని తీసుకుని వస్తాడు. అలానే తన కూతురు పింకీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు.
మీ పాపకు ఫుడ్ పాయిజనింగ్ అయింది. తను ఏదో చెడిపోయిన ఫుడ్ తిన్నట్లు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మేము తనకు మందులు ఇచ్చాము. కాబట్టి కొంచెం సమయం తీసుకుంటుంది తనకు నయం అవ్వటానికి. ఫుడ్ ఇంకా వాటర్ విషయంలో చాలా జాగ్రత్త. అలానే డాక్టర్ గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
మరుసటి రోజున పింకీ ఆరోగ్యం కాస్త మెరుగుపడుతుంది. అందుకే వాళ్ళ నాన్న తనని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకుని వెళ్తాడు.
డాక్టర్ చెప్పారు పింకీ చెడిపోయిన ఆహారం తినడం వల్లనే తనకు ఫుడ్ పాయిజనింగ్ అయిందని. ఆ రోజు తను ఏం తిన్నది అసలు ఆరోగ్యం ఇంతలా చెడిపోయింది?
సుమన వినోద్కు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేలోపే పింకీ వాళ్ళ అత్త కొడుకైన చింటూ అక్కడికి ఆడుకుంటూ వస్తాడు. అలానే పింకీని చూసి ఇలా అంటాడు.
అరే పింకీ, నీకేమైంది? నువ్వు ఇలా ఎందుకు డల్గా కూర్చున్నావు? రా బయటికి వెళ్ళి ఆడుకుందాం.
లేదు బాబు, పింకీకి ఆరోగ్యం అస్సలు బాలేదు. తనకి కడుపులో నిన్న చాలా నొప్పొచ్చేసింది. ఇదిగో ఇప్పుడే హాస్పిటల్ నుండి తెచ్చాం.
చూడు, నిన్న నువ్వు దీనికి ఏం తినడానికి ఇచ్చావో అది మళ్ళీ ఇవ్వకు, లేకపోతే దీని ఆరోగ్యం మళ్ళీ చెడిపోతుంది.
లేదండి, నిన్న నేను కూర వండలేదని పింకీ పైన వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి వంకాయ కూర తెచ్చుకుంది. కానీ అది ఇంట్లో చేసిందే కదా, దానివల్ల పింకీకి ఇంత కడుపు నొప్పి ఎందుకు వచ్చింది?
ఏంటి పింకీ వంకాయ కూర తిన్నదా? నేను మా అమ్మ వంకాయ కూర అసలు చేయనే లేదే.
ఏంటి?
అవును, వంకాయ కూర కిందటి వారం చేసింది. నేను అడిగానని నిన్న మా ఇంట్లో ఆలు గోబీ చేసుకున్నాం.
చింటూ మాటలు విన్న సుమన ఇంకా వినోద్ చాలా ఆశ్చర్యపోతారు. కానీ చింటూ ముందు ఏమీ అనరు. చింటూ వెళ్లిపోయిన వెంటనే సుమన వినోద్తో ఇలా అంటుంది. సంగీత చేసిన పని అస్సలు బాలేదండి. పింకీకి వారం క్రితం కూర అలా ఎలా పెడుతుంది? ఇష్టం లేకపోతే నేను ఇవ్వను అని ముఖం మీదే చెప్పేసేయాల్సింది కదా. ఇప్పుడు చూడండి, పింకీ ఆరోగ్యం చెడిపోతుందని తెలిసి కూడా అంత పాత కూర ఇచ్చేసింది.
వాళ్ళు అలానే చేస్తారు సుమన. అయినా పింకీ చిన్నపిల్ల, దానికి ఏమీ తెలీదు. కాబట్టి ఇకపై మనమే దాన్ని ఈ రోజు నుంచి వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి కానీ ఏదైనా తినడానికి కానీ పంపించొద్దు.
అదంతా సరే, కానీ సంగీత ఇలా చేయడం మాత్రం అస్సలు బాలేదు. నేను తప్పకుండా తనతో ఈ విషయం గురించి మాట్లాడతాను. సంగీత వల్ల పింకీ ఆరోగ్యం చెడిపోయింది. ఈ విషయానికై సుమన చాలా కోపంగా ఉంది. అందుకనే సంగీతతో మాట్లాడటానికని పైన ఉన్న తన ఇంటికి వెళ్తుంది. ఏంటి విషయం, చాలా రోజులకి ఇక్కడికి వచ్చినట్టున్నావు? మీ అమ్మాయిలాగే నువ్వు కూడా కూర అడగటానికి వచ్చావా ఏంటి? చాలు సంగీత, నిన్న మా అమ్మాయికి నువ్వు ఇచ్చిన కూర వారం పాతది. నీ దగ్గర కూర లేకపోతే, ఇవ్వడం అంతగా ఇష్టం లేకపోతే నేరుగా చెప్పేయచ్చు కదా ఇవ్వను అని. నీ వల్ల మా అమ్మాయి ఆరోగ్యం ఎంత పాడైందో తెలుసా నీకు? నిన్న అర్ధరాత్రి మేము తన్ని తీసుకుని హాస్పిటల్లో చేర్పించాల్సిన పరిస్థితి వచ్చింది. అంతా నీ వల్లే కదా. కొంచెమైనా ఆలోచించాలి కదా సంగీత.
చూడండమ్మా వదినగారు, నా ఫ్రిడ్జ్లో ఉన్న కూర ఏదైతే ఉందో అదే నేను మీ అమ్మాయికి ఇచ్చాను. అసలు మీరే చెప్పండి, నేను మీకోసం ఇప్పుడు తాజా కూరలు వండి పెట్టాలా ఏంటి? ఇంత కూరల పిచ్చుంటే మీరే వండుకోండి. ప్రతి మూడో రోజుకి మీ అమ్మాయికి ఉప్పు కావాలి, పప్పు కావాలి, కూర కావాలని పంపిస్తూ ఉంటావు. నిజం చెప్పాలంటే మీ స్థాయికి వారం పాత కూర తినడం కూడా ఎక్కువే మీరు. అయినా సరే నేను మీకు ఇచ్చాను. కనీసం ఇచ్చినందుకు కృతజ్ఞతలు కూడా లేకుండా తిరిగి నన్నే తిడతారేంటమ్మా మీరు? ఏంటో మా రోజులు కష్టంగా సాగుతున్నాయని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో సంగీత, మనుషుల పరిస్థితులు మారడానికి ఎక్కువ సమయం ఏమీ పట్టదులే. అయ్యో చూడండమ్మా, ఉదయాన్నే వచ్చిన తలను తినేసింది. ఇంక మీదట ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు మీ అమ్మాయిని కూడా ఇది కావాలి అది కావాలి అని చెప్పి ఇక్కడికి పంపించొద్దు అస్సలు. నా తిండి తింటూ తిరిగి నన్నే తిడతారా? ఎలాంటి వాళ్ళో ఏంటో. మీకేమీ లేనప్పుడు ఆ పాచిపోయిన కూరైనా సరే నేనే కదా ఇచ్చింది. ఇంత జరిగినప్పటికీ కూడా సంగీత ఇంకా సుమనతో ఇలా దురుసుగానే మాట్లాడుతుంది. కానీ సుమన చెప్పినట్లుగానే మనిషి పరిస్థితులు మారటానికి ఎక్కువ సమయం పట్టదు. కొంతకాలానికి సుమన భర్త వినోద్ మంచి కంపెనీలో జాయిన్ అవుతాడు. కానీ సంగీత భర్త కంపెనీలో మోసం చేయటంతో తనకున్న ఉద్యోగాన్ని పోగొట్టేసుకుంటాడు. అతను చాలా మంది దగ్గర అప్పులు తీసుకోవటం వల్ల వాటిని తీర్చడానికి సంగీత తన నగలను కూడా అమ్మాల్సిన పరిస్థితికి వస్తారు. వాళ్ళ పరిస్థితి ఎంతలా దిగజారిపోతుందంటే కనీసం వాళ్ళ దగ్గర తినటానికి ఇంట్లో తిండి కూడా లేకుండా అయిపోతారు. ఇంట్లో తినడానికి ఒక్క రొట్టైనా లేదు. పాపం మన చింటూకు ఆకలిగా ఉందండి, ఏం చేద్దాం?
ఇదంతా నా వల్లే జరిగింది. ఇప్పుడు ఇంట్లో సరుకులు తేవడానికి రూపాయి కూడా లేదు.
ఇదంతా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అదే సమయంలో పింకీ చింటూని ఆడుకోవటానికి పిలవటానికని పైకి వస్తుంది. అయితే అప్పుడు తలుపు తట్టే లోపే ఈ మాటలన్నీ కూడా వింటుంది. వెంటనే పింకీ వాళ్ళ అమ్మ దగ్గరికెళ్ళి తను విన్నవన్నీ చెప్తుంది. అప్పుడు సుమన వాళ్ల కోసమని వేడివేడిగా భోజనం తయారు చేస్తుంది. అలానే ఆ భోజనం తీసుకొని పైన ఉన్న సంగీత ఇంటికి వస్తుంది. పింకీ తల్లి, నా చేతుల్లో భోజనం ఉంది, ఖాళీ లేదు కదా, కాస్త నువ్వు ఆ తలుపును తట్టమ్మా. అలాగే అమ్మా. వాళ్ళ అమ్మ చెప్పినట్టుగానే పింకీ తలుపు తట్టగానే తన అత్త సంగీత తలుపు తీసి బయటికి వస్తుంది. అలాగే వాళ్ళిద్దరినీ కూడా చూసి ఆశ్చర్యపోతుంది. వదినా, మీరిద్దరూ ఇక్కడ మరియు ఇవన్నీ ఏమిటి? నేను మీ అందరి కోసం భోజనం తీసుకొచ్చాను సంగీత. అదేంటి? అవును సంగీత, నాకు తెలుసు మీరిప్పుడు కష్టాల్లో ఉన్నారని. చివరికి మనంతా ఒకటే కుటుంబం కదా, ఒకే ఇంట్లో ఉంటూ మేమేమో హాయిగా తినటం ఏంటి, మీరేమో ఇక్కడ ఇలా ఆకలితో ఉండటం ఏంటి చెప్పు. ఇదిగో తీసుకో సంగీత, చక్కగా తినండి. ఏ చిన్న అవసరం ఉన్నా సరే తప్పకుండా నాకు చెప్పు, మేమేం ఇబ్బంది పడము, సరేనా?
సుమన మాటలు విని అలాగే తన మీద సుమనకి ఉన్న ప్రేమను చూసి సంగీత కళ్లల్లో నీళ్లు ఆపుకోలేకపోతుంది. నన్ను క్షమించండి వదిన, మా పరిస్థితి బాగున్నప్పుడు మీరు మా సహాయం కోరితే నేను ఎప్పుడూ కూడా మీతో దురుసుగానే ప్రవర్తించాను. అయినప్పటికీ కూడా మీరు మా కోసం ఇవన్నీ చేస్తున్నారు. పింకీకి కూడా నేను ఆ రోజు అలా చేశాను. నాకు చాలా సిగ్గుగా ఉంది వదిన నేను చేసిన పనులకి. అయ్యో పర్వాలేదు సంగీత, నువ్వు నీ తప్పును తెలుసుకున్నావు చూడు, నాకు నిజంగా అదే చాలు. ఇప్పుడు ఇంకా ఏడవటం ఆపు, త్వరగా అందరూ భోజనం చేయండి, లేదంటే మళ్ళీ చల్లగా అయిపోతుంది. చల్లారిపోతే ఏం బాగుంటుంది. చివరకు సంగీత తన తప్పుని అర్థం చేసుకుంటుంది. అలానే సుమనను క్షమాపణ కూడా కోరుతుంది. కొంతకాలం గడిచిన తర్వాత వాళ్ల పరిస్థితులు మునుపటిలానే మెరుగుపడతాయి. అయినప్పటికీ కూడా ఈసారి సంగీత మళ్ళీ ముందులాగా గర్వంతో నడుచుకోకుండా ఒకే కుటుంబంగా అందరితో కలిసిమెలిసి చక్కగా ఉండటం నేర్చుకుంటుంది.